నమస్కారం, వైఎన్సీ న్యూస్ కు స్వాగతం. కాకినాడ జిల్లా తునిలో భద్రాద్రి శ్రీరామ పాదుకలకు ప్రత్యేక పూజలు. శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలం శ్రీరామ పాదుకలకు రాజుపేట గ్రామం రామాలయంలో సహస్రనామ స్తోత్ర పారాయణతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. చెరకుగడల పందిరి నడుమ కళ్యాణ తలంబ్రాలతో సీతారాముల సనాతన సంప్రదాయ వేడుక లక్ష్మణ ఆంజనేయ స్వామి వార్లకు విశ్వావసు నవమి పూజలు కొనసాగించారు. భక్తులకు బెల్లం, పానకం, వడపప్పు, చెరుకుగడలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భారీ అన్నదాన కార్యక్రమం చేశారు. వ్యవస్థాపక ఉపాసకులు రాజుపేట రామాలయం కమిటీ సభ్యులు గింజల లోవరాజు మాట్లాడుతూ, నవమి అంటే విశ్వదశమికి దారి తీయించే లోక కళ్యాణ వారధిగా నిలిచిన విష్ణు స్వరూప స్వచ్ఛ ప్రకాశమన్నారు. భారత భూమిపై రామాలయం లేని గ్రామం ఉండదన్నారు. సంస్కృతి వారసత్వ భాగ్యంగా శ్రీరామనవమి ప్రఖ్యాతి చెందిందన్నారు. కమిటీ సభ్యులు బర్ల అర్జున్, పెసరపప్పు రాజు, గింజల శివ, బుద్దాల అంజి, కిల్లాడ అప్పారావు, గింజల మాణిక్యం, గింజల చిన్నబ్బాయి, గ్రామ యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు మా రాజుపేట కమిటీ తరపున తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు రాజుపేట గ్రామంలో ప్రజలందరూ శ్రీరాముల వారిని దర్శించుకుని ఆయన తీర్థం పుచ్చుకుని మరి అలాగే పీటల మీద కూర్చుని కళ్యాణం జరిపించుకున్నటువంటి గింజాల శివ గారి దంపతులను ఆశీర్వదించి భారీగా కమిటీ తరపున అన్నదానం చేయడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రజలందరూ రాజుపేట విలేజ్లో ఉన్న అందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. ప్రసాదం తీసుకుని అందరినీ వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
అలాగే ఇరవై నాలుగు గంటలు
రాజుపేట విలేజ్ నుంచి ఈరోజు శ్రీ శ్రీ సీతారాములు కళ్యాణం సందర్భంగా రాముల వారు అంటే అత్యంత పవిత్రమైనటువంటి భగవంతుడు. అంతేకాకుండా ఈ సమాజంలో నరరూప రాక్షసులను అంతమొందించడానికి శ్రీరామ అవతారం ఎత్తి మరి ప్రతి గ్రామంలో రామ మందిరాలని నిర్మించి ఈ శ్రీరాముల కళ్యాణం సందర్భంగా ప్రతి విలేజ్లో అత్యంత వైభవంగా చేస్తున్నారు. అలాగే మా విలేజ్ రాజుపేట నుంచి కూడా మరి ఘనంగా భజనలు కోలాటాలతోటి ఇరవై నాలుగు గంటల ఏకంతో ఈ శ్రీరామనవమి నిర్వహించడం జరుగుతుంది. అలాగే గ్రామ ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఎంత బాగా జరిపించిన మా గ్రామ ప్రజలందరికీ మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సంతోషం.
అలాగే ప్రేక్షక మాస్టర్లు విజ్ఞప్తి, ఈరోజు రాజపేట గ్రామంలో శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఇరవై నాలుగు గంటల భజన కార్యక్రమాలు, అలాగే ఆ, అన్నదాన కార్యక్రమాలు మూడు గంటల నుంచి కోలాటాలు, తాటిపెద్దులు, సువరాటలు ఊరేగింపుతో ఆ సీతారాముల వారిని ఊరంతా ఊరేగించి సాయంత్రం సన్నిధి తీసుకురావడం జరుగుతుంది. అలాగే తెల్లవార్లు ఇరవై నాలుగు గంటలు ఏకం చేసి మన సీతారాముల వారికి ఆరతి ఇవ్వడం కూడా జరుగుతుంది.